రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం సాధించిన విజయాలపై ఇదొక క్విక్ బ్రీఫ్. మన దగ్గరున్న సోర్స్ మెటీరియల్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మన దేశానికి ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. అసలు ఆ ఒక్క సంవత్సరంలో ఏం జరిగిందో, దాని ప్రభావం ఏంటో క్లుప్తంగా చూసేద్దాం. మొదటి విషయం ఏంటంటే, టెక్నాలజీ మరియు ఆర్థిక రంగాల్లో మన దేశం ఒక సూపర్ పవర్గా మారింది. మన ISRO కమర్షియల్ శాటిలైట్ లాంచెస్లో ప్రపంచ లీడర్గా నిలిచింది. అంతేకాదు, four G, five G direct to mobile టెక్నాలజీలో మనమే కీలక పాత్ర పోషించాం. అంటే ఏంటంటే, ఇక టవర్లతో పని లేకుండా నేరుగా శాటిలైట్ నుంచే మన ఫోన్కి సిగ్నల్ వస్తుందన్నమాట. దీంతోపాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ కంప్యూటింగ్లో మనం ఒక గ్లోబల్ టాలెంట్ హబ్గా మారిపోయాం. సరిగ్గా ఈ టెక్నాలజీ వల్లే మన ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోని టాప్ ఎకానమీలలో ఒకటిగా నిలిచింది. ఇక రెండో విషయానికొస్తే, మౌలిక సదుపాయాలు మరియు సామాజిక మార్పులు. దేశవ్యాప్తంగా కొత్త హైవేలు, ఎయిర్పోర్ట్లు, హైస్పీడ్ రైళ్లతో అభివృద్ధి పరుగులు పెట్టింది. క్రీడల విషయానికొస్తే, ఇక్కడొక పెద్ద సామాజిక మార్పు వచ్చింది. మన యువ క్రికెటర్లు కొత్త రికార్డులు క్రియేట్ చేస్తే, మహిళా క్రీడలకు సమాన వేతనాలు, గౌరవం దక్కడమనేది ఒక ముఖ్యమైన మైలురాయి. ఫైనల్గా మూడో విషయం, అంతర్జాతీయంగా మన ప్రాధాన్యత. ఈ విజయాలన్నీ కలిసి గ్లోబల్ స్టేజ్పై మన మాటకి విలువని అమాంతం పెంచేశాయి. సో ఒక్క మాటలో చెప్పాలంటే, రెండు వేల ఇరవై ఐదు భారతదేశం తన సత్తా ఏంటో ప్రపంచానికి చూపించిన సంవత్సరం.